అందరికీ నమస్కారం.
డియర్ మెంబర్స్, మరికొద్ది క్షణాల్లో కార్పొరేట్ల మీటింగ్ ప్రారంభమవుతుంది. ఈ నెలలో అమలుపరిచిన పనుల మీద కానీ, వచ్చే నెల అమలుపరచబోయే పనుల మీద కానీ మేయర్ గారిని ఎవరైనా ప్రశ్నలు అడగదలుచుకుంటే ఒకరి తర్వాత ఒకరు అడగవలసిందిగా కోరుతున్నాం.
మేయర్ గారు, మేయర్ గారు, మిడ్ డే మీల్స్ లో రాళ్ళు వస్తున్నాయని జాగ్రత్త పడాలని క్రిందటి మీటింగ్ లో రిజల్యూషన్ పాస్ చేశాం. కానీ పరిస్థితి ఇంకా అలాగే ఉంది. అంటే ఆ రాళ్ళు అలా ఉండాల్సిందేనా?
Yes.
Yes sir. Most irresponsible answer. Mayor స్థానంలో కూర్చుని ఎస్ అని ఎలా అంటున్నారు?
తల గోకితే ఎస్ అంటాను.
అలా చెప్పడానికి మీకు సిగ్గుగా లేదు? Are you not ashamed?
No. No.
నువ్వా? నువ్వంటే?
నో అంటే నో అంటే ఎన్ఓ నో.
విక్టోరియా హోటల్ ఎదురుగా ఉన్న ప్లాట్ఫారం షాపుల వాళ్ళని బలవంతంగా ఖాళీ చేయించింది మీ మనుషులేనని చూసిన వాళ్ళు అంటున్నారు. దీనికి మీరేమంటారు?
రెండు చెప్పను. No comments.
QM మురికినీటి నిర్మూలన పథకం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది మిస్టర్ మేయర్?
అక్టోబర్ ఇరవై తొమ్మిది. అక్టోబర్ ఇరవై తొమ్మిది.
<laughs> ఆ తర్వాత
ముప్పై వస్తుంది. కూర్చోండి.
అది కాదండి, నువ్వు కూర్చోవయ్యా.
Now the mayor will thank the corporation members.
Durga, ఏమిటి పని?
నన్ను ఆపకు నాన్న.
నీకేమన్నా పిచ్చి పట్టిందా? జైల్లో పెడతారు.
ఈ పిచ్చి మేయర్ నుంచి నగరాన్ని కాపాడడం కోసం నేను జైలుకి వెళ్ళినా పర్వాలేదు.
అరే డ్రైవర్, ఆ పేపర్ తీసి మేయర్ గారికి ఇవ్వండి.
తీసుకోండి సార్.
Thanks నాన్న. అదే ఆను.
నువ్వేనమ్మా వైర్ లాగింది?
అవును లేవయ్యా.
చాలా thanks అమ్మా, సమయానికి వచ్చి మా అందరి ప్రాణాలు కాపాడావు.